హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి యూనిఫామ్ టాప్కి హాఫ్ కాలర్ నెక్ ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలనేది చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి నెక్ని కట్ చేసుకున్నాను. అక్కడి నుంచి వచ్చేసి చూడండి ఒక ఫోర్ ఇంచెస్ వరకు స్లిట్ అండి. స్లిట్ ఫోర్ ఇంచెస్ వరకు మార్క్ చేసేసుకుని అక్కడ వరకు ఒక కట్ ఇచ్చేసాను. చాలా నిదానంగా అంటే నిదానంగా చూపిస్తాను, గమనిస్తూ ఉండండి. ఓకేనండి. చూడండి ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి రాంగ్ సైడ్ అనమాట. ఓకేనా. ఇప్పుడు చూడండి ఇవి వచ్చేసి ఒక రెండు పీసులు అనమాట, స్ట్రైట్ పీసులు అండి. టూ ఇంచెస్ వెడల్పు, పొడవు వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్. మీరు ఇంకా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి కొత్త వాళ్ళు అయితే. నేనైతే కొంచెం కరెక్ట్గా తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ప్లేస్ చేసేసి ఈ విధంగా పావు ఇంచు గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనండి. ఫస్ట్ వచ్చేసి ఈ స్లిట్ని కుట్టిన తర్వాత హాఫ్ కాలర్ని ఏ విధంగా కట్ చేయాలనేది చూపిస్తాను. ఈ విధంగా పాదం గ్యాప్ తోటి ఒక కుట్టు కుట్టుకుంటూ రావాలి. ఎక్కడి వరకు అంటే ఎక్కడి వరకు అయితే మనం కట్ చేసాము, ఫోర్ ఇంచెస్ మార్క్ ఉంది కదా, కట్టించాం కదా, అక్కడ వరకు నిదానంగా కుట్టుకుంటూ రావాలండి. చూడండి ఇక్కడికి వచ్చేసరికి సూది దింపి పాదం ఎత్తేసి చూడండి అడ్డంగా తిప్పుకోవాలి. ఓకేనా. ఈ విధంగా సూది దింపి పాదం ఎత్తేసి అడ్డంగా మన వైపుకి మళ్ళించుకొని ఈ విధంగా ఇంకో క్లాత్ని ప్లేస్ చేస్తున్నాం కదా, ఆ క్లాత్ మీదకి ఒక కుట్టు రావాలండి. మళ్ళీ పై వైపుకి మళ్ళించుకోవాలి. పాదం గ్యాప్ తోటి పై వైపుకి ఒక కుట్టు కుట్టేయాలండి. ఓకేనా. ఇప్పుడు చూడండి ఈ మూలలు ఉన్నాయి కదా, ఈ మూలలకి రెండు వైపులా కూడాను ఈ విధంగా కట్టిచ్చేయాలండి. ఈ విధంగా ఒక కట్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు పై వైపుకి మళ్ళీ ఇచ్చేసుకొని ఏ విధంగా ఫోల్డ్ చేసి కుడతాననేది చూడండి. ఈ పట్టీని ఈ విధంగా పై వైపుకి మళ్ళీ ఇచ్చుకోవాలి. ఓకేనా. చూడండి ఈ విధంగా నిదానంగా ఒక డబల్ ఫోల్డింగ్ అనమాట. ఒకసారి ఫోల్డ్ చేసానా, మళ్ళీ ఈ విధంగా ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి ఒక కుట్టు కుట్టేయడమేనండి. ఈ విధంగా నిదానంగా ఎక్కడ వరకైతే కట్టించామో అక్కడ వరకే ఒక రబ్బిచ్చి వదిలేయాలండి. ఓకేనా. అక్కడ వరకు ఎండ్ చేసేసేయాలండి. ఓకేనండి. ఒకవైపునైతే పట్టి స్టిచ్ చేసాం కదా, సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడాను ఇదే మాదిరిగా ఫోల్డ్ చేసి రెండు ఫోల్డింగ్లు అనమాట. ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడమేనండి. ఓకేనా. మనకు పట్టి వెడల్పు ఎంత కావాలనేది ఎంత కావాలో అంతవరకు ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి ఫోల్డ్ చేసేసుకుని పైనుంచి కుట్టు వేయాలి. ఎక్కడ వరకు అయితే ఫోర్ ఇంచెస్ వరకు కట్టించాం కదండి, అక్కడ వరకు అక్కడ వరకు ఒక కుట్టు కుట్టేస్తే సరిపోద్ది. ఆ ఫోర్ ఇంచెస్ వరకు కట్టించాం కదా, అక్కడికి వచ్చేసి రబ్ చేసేసి ఎండ్ చేసేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనండి. దీని తర్వాత ఏ విధంగా కింద వైపున ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా ఫోల్డ్ చేస్తాననేది గమనించండి. ఇప్పుడు కట్ చేసేది వచ్చేసి కాజా పట్టి కాబట్టి ఎక్సెస్ ఎక్కువ ఉంది కాబట్టి అది కొంచెం కట్ చేసేసానండి. ఈ క్లాత్ని ఈ విధంగా కింద పెట్టుకోవాలి. పై పట్టి వచ్చేసి ఉక్సులు పట్టి అనమాట. దానికి వచ్చేసి ఉక్సులు కుడతానండి నేను. చూడండి ఇప్పుడు చూడండి పై వైపు నుంచి ఎన్ని ఇంచెస్ అనేది చూపిస్తాను ఒకసారి. ఓకేనా. కింద వైపుని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలనేది జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి పైనుంచి ఒక మూడున్నర ఇంచు వరకు కూడాను ఒక మార్కింగ్ పెట్టుకోవాలి.
ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు చూడండి క్లాత్ను వచ్చేసి ఈ విధంగా మూడున్నర మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి అంటే పట్టి ఒకదాని మీద ఒకటి ఉందండి. ఓకేనండి, ఒకదాని మీద ఒకటి ఉందన్నమాట. ఈ విధంగా ప్లేస్ చేసి మూడున్నర మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి స్టార్టింగ్ ఒక రబ్ ఇచ్చేసుకుని నిదానంగా చూడండి, నిదానంగా గమనించండి, ఏ ముడతలు లేకుండా సరి చేసుకొని నిదానంగా కుట్టుకుంటూ రావాలి. ఓకేనండి. అటువైపున పట్టి వరకు వచ్చిన తర్వాత సూది దింపి పాదం ఎత్తేసి మళ్ళీ ఈ విధంగా తిప్పుకోవాలండి. కింద వైపున ఈ క్లాత్ ఉంది కదా, ఎక్సెస్ క్లాత్, అది ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. నేను వచ్చేసి స్ట్రైట్గానే ఫోల్డ్ చేశాను అనమాట. ఓకేనా, మీకు కోన్ షేప్ కావాలంటే ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా స్ట్రైట్గా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. మళ్ళీ ఈ మూలకు వచ్చిన తర్వాత మళ్ళీ సూది దింపి పాదం ఎత్తి మళ్ళీ మన వైపుకి మళ్ళీ ఇచ్చేసుకోవాలి. ఇంకొక వైపున మూల ఉంది కదా, అంటే ఖర్చు ఏమైనా బయటకు వస్తుందేమో గమనించుకొని చూడండి, ఆ ఖర్చు బయటికి రాకుండా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, ప్రతి మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది దింపి పాదం ఎత్తాలి. ఓకేనండి. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేస్తాం మూడున్నర ఇంచులు, అక్కడికి వచ్చేసరికి ఏం చేసాం కదా, మళ్ళీ దానిపైన ఇంకొక కుట్టు వేసామనుకోండి, మనకు ఫినిషింగ్ బాగుంటుంది. యూనిఫామ్ క్లాత్ కాబట్టి కొంచెం ఎక్కువ లైఫ్ వస్తుందండి. ఓకేనా, చూడండి కుట్టు మీదే ఇంకో కుట్టు వేస్తున్నాను నేను, అంటే రెండు కుట్లు అనమాట. ఈ పట్టి చివరి వరకు ఒక రెండు కుట్లు వేసేస్తే సరిపోద్దండి. చూడండి ఇక్కడికి వచ్చేసరికి ఒక రబ్ ఇచ్చేసి ఎండ్ చేసేయడమే. ఓకేనా, చూడండి ఇప్పుడు వచ్చేసి నెక్కి వచ్చేసి పై వైపున ఉన్న ఈ క్లాత్ని కూడాను కట్ చేసేస్తాను. ఎక్సెస్ ఏమన్నా ఉంటుంది కదా, ఆ క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. ఓకేనా, చూడండి ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని సరి చూసుకొని ఇక్కడున్న ఎక్సెస్ క్లాత్ ఎక్సెస్ ఉందా అంటే పట్టి ఏమైనా ఎక్సెస్ ఉందా అనేది నెక్ కంటే పైకి ఉంది కాబట్టి అదంతా కూడాను కట్ చేసేసుకోవాలి. ఓకేనండి, ఇదంతా కూడా నేను కట్ చేసేసుకుంటున్నాను, గమనిస్తూ ఉండండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఏ విధంగా షోల్డర్స్ జాయిన్ చేస్తాను, ఈ హాఫ్ కాలర్ నెక్కి ఏ విధంగా క్లాత్ని కట్ చేసుకుంటాను, ఈ ఫ్రంట్ అంతా హాఫ్ కాలరే కదా, మరి ఫ్రంట్ నెక్ అంతా కూడాను పట్టి స్టిచ్ చేయాలి కదా, అది ఏ విధంగా పట్టి స్టిచ్ చేస్తాను అనేది జాగ్రత్తగా గమనించండి, నిదానంగా చూపిస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ని పెట్టేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి షోల్డర్స్ జాయిన్ చేస్తున్నాను. చూడండి ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేసేస్తున్నాను. రెండు వైపులా కూడా చివరి వైపున రబ్ ఇవ్వాలండి. షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టుకొని ఖర్చు విడిచిపెట్టుకొని స్టిచ్ వేయాలన్నమాట. ఓకేనా, ఒకవైపున అయితే షోల్డర్స్ జాయిన్ చేసాం కదా, సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడాను హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టుకుంటూ కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనండి, ఈ టాప్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో తొందరలోనే అప్లోడ్ చేస్తానండి, ఫుల్ వీడియో. ఓకేనా, ఇది ఒక యూనిఫామ్ కాలేజ్ పాపదనమాట, యూనిఫామ్ టాప్ అనమాట. ఇంకా దీనికి ప్యాంట్ కూడా స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. స్ట్రైట్ కట్ ప్యాంట్ని ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేశాను విత్ పాకెట్స్ అనేది అది కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తాను అనమాట. చూడండి ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేసేసాను కదా, ఇప్పుడు గమనించండి.
ఇక్కడ షోల్డర్స్ దగ్గర వచ్చేసి ఆ ఖర్చు ఉంటుంది కదండి, ఖర్చు కొంచెం ఎక్సెస్ ఉంటే అది కట్ చేసేసుకోండి. ఓకేనా? షోల్డర్ పాయింట్ రెండు వైపులా కూడా ఎక్సెస్ పార్ట్ ఉంటే అదంతా కూడా కట్ చేసేది. చూడండి, ఇక్కడ ఉన్న ఈ ఖర్చు వచ్చేసి బయటకు వచ్చేస్తుంది అనమాట. దాన్ని నేను బయటకు వచ్చిన క్లాత్ వరకే కట్ చేస్తున్నానండి. ఓకేనా? చూడండి, నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో అదే మీకు చూపిస్తున్నానండి. ఓకేనండి. ఇప్పుడు మనము పట్టీని ఏ విధంగా కొలుచుకుంటామంటే కాలర్ని ఏ విధంగా కొలుచుకోవాలనేది చూడండి. ఈ విధంగా మూలలు ఉన్నాయి కదా, నెక్ కోసం మూలలు మనం స్టార్టింగ్ అవసరం లేదండి. ఆ పట్టీని వదిలేసి ఈ మూల నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఆ మూల దగ్గర నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి అనమాట. నాకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి నాకు కాలర్ కావాలండి. ఓకేనా? ఇక్కడి నుంచి అనమాట. చూడండి, అది మీ ఇష్టం అండి. నేను వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పైకి మార్క్ చేసేసుకుని అక్కడి నుంచి ఈ కాలర్ ఫోల్డింగ్ మీద ఉంది. ఎంత ఉందండి ఇక్కడ వరకు ఐదున్నర ఇంచులు అనమాట. ఇప్పుడు వచ్చేసి కాలర్ని కట్ చేసేసుకుందాము. చూడండి, ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. చూడండి, ఇది వచ్చేసి స్ట్రైట్ పీస్. ఫస్ట్ ఒక పీస్ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక టూ లేయర్స్ కట్ చేస్తానండి. ఇది సైడ్ ఉన్న ఈ కూర పాట అంతా అవసరం లేదు కాబట్టి ఫస్ట్ ఇదంతా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, పొడవు ఎంత అండి మనకి ఐదున్నర అనమాట. ఇప్పుడు వచ్చేసి పట్టి అంటే కాలర్ నెక్, కాలర్ వచ్చేసి పావు తక్కువ రెండు ఇంచులు తీసుకున్నానండి. కాలర్ వెడల్పు వచ్చేసి పావు తక్కువ రెండించులు, పొడవు వచ్చేసి ఒక ఐదున్నర ఇంచుకి మార్క్ చేసేసుకొని ఇంకొక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకుంటే సరిపోద్దండి. చూడండి, ఐదున్నర ఇంచుల వరకు ఆ విధంగా మార్క్ చేసేసుకొని చూడండి, స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఇక్కడికి వచ్చేసరికి ఈ విధంగా షేప్ ఇచ్చేసాను. ఓకేనండి. ఈ మార్కర్ తోటి మీకు కనపడలేదు కానీ కట్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుందండి. ఐదున్నర ఇంచులు మార్క్ చేసేసుకొని దానికంటే ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనము ఈ పీసెస్ అన్నిటిని జాయింట్ చేయాలి కదా, అందుకోసమనండి. చూడండి, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఓకేనండి. ఇవి త్రీ లేయర్స్ అనమాట. ఇవన్నీ థిక్గా ఉంటాయి కాబట్టి నేను క్యాన్వాస్ యూజ్ చేయట్లేదండి. లేదు అంటే మీరు క్యాన్వాస్ కూడా యూజ్ చేయొచ్చు. నేను అందుకని క్యాన్వాస్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఒక త్రీ త్రీ లేయర్స్ చేసి తీసేసుకొని ఈ విధంగా ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను కుట్టడం అనేది గమనించండి. ఇక్కడి నుంచి కరువు తిరిగింది కదండి, అక్కడి నుంచి కింద వైపు నుంచి నిదానంగా పావు ఇంచు గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. ఓకేనా? త్రీ లేయర్స్ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఈ విధంగా పావించి గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా మొత్తము నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, ఈ విధంగా కరువు తిరిగే దగ్గర నిదానంగా పాదం ఎత్తి జరుపుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. ఓకేనండి, ఇంతవరకు అయిపోయింది కదా. ఈ కరువు తిరిగే దగ్గర అంతా కట్స్ ఇవ్వాలి. ఓన్లీ కరువు తిరిగే దగ్గర కట్స్ ఇస్తే సరిపోద్దండి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఒక లేయర్ని ఈ పై వైపుకి మళ్ళీ చేసుకుంటే మనకు ఆ ఖర్చు కనపడదు అనమాట. చూడండి, ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఓకేనా? ఒక లేయర్ ఒకవైపు ఏమో టూ లేయర్స్ ఉంటుంది, ఇంకొక వైపునేమో వన్ లేయర్ అనమాట. ఈ విధంగా సరి చేసేసుకొని పైనుంచి ఒక అనకుట్టు వేసేసుకోవాలండి. ఈ విధంగా నిదానంగా పర్ఫెక్ట్ షేప్ వచ్చిందా లేదా అని చూసుకొని చూడండి, ఈ విధంగా నిదానంగా పైనుంచి ఒక అనకుట్టు వేసేసుకుంటే సరిపోద్దండి.
ఓకేనండి, మీకు అర్థమవడం కోసమే నేను నిదానంగా చూపిస్తున్నానండి. ఓకేనా, చూడండి ఈ విధంగా పైనుంచి ఒక అనకుట్టు వేసిన తర్వాత కింద ఉన్న లేయర్స్ ఓపెన్ ఉంది కదండి, కింద పార్ట్ కూడాను మనము ఒక కుట్టు కుట్టేయాలంట. అంటే ఆ త్రీ లేయర్స్ని కలిపేసి ఒక కుట్టు కుట్టేయాలండి. ఓకేనండి, ఇక్కడికి వచ్చేసరికి చూడండి, అంటే పర్ఫెక్ట్ షేప్ వచ్చేటట్టు సరి చూసుకోండి. చూడండి, నేను వచ్చేసి ఈ విధంగా అక్కడ వచ్చేసి కొంచెం ముడతగా ఉంటే అంటే ఫోల్డ్ అయ్యి ఉంటే దాన్ని నేను సెట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నిదానంగా సెట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, చివరకు చివరి వరకు కూడాను ఒక కుట్టు కుట్టేసేయడమే. ఇది అయిపోయింది కదా. ఇంకా చెప్పాను కదండి, ఈ త్రీ లేయర్స్ కింద ఓపెన్ పార్ట్గా ఓపెన్గా ఉన్నాయి కాబట్టి ఆ మూడింటిని కలిపేసి కింద వైపున కూడా నాకు కుట్టు కుట్టేస్తున్నాను. ఓకేనండి, చూడండి ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మిడిల్కి ఒక ఘాటు పెట్టేస్తున్నాను. ఓకేనా, ఇప్పుడు చూడండి మిడిల్కి ఒక ఘాటు పెట్టేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి డ్రెస్కి నెక్కి వచ్చేసి నెక్కి కూడా మిడిల్కి ఒక ఘాటు పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, నెక్కి మిడిల్కి నేను ఘాటు పెట్టలేదనమాట. ఈ విధంగా ఈ విధంగా రెండింటిని ఈక్వల్గా పట్టేసుకొని మనం వచ్చేసి మిడిల్కి ఒక ఘాటు పెట్టుకుందాం ఇక్కడ. ఓకేనా, ఫోల్డింగ్ వైపు ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఒక ఘాటు పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలండి. ఈ హాఫ్ కాలర్ నెక్ వచ్చేసి ఇక్కడ నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలి. ఓకేనా, ఇప్పుడు చూడండి పై వైపుని పెట్టి స్టిచ్ చేస్తున్నాను. అంటే ఒరిజినల్ వైపునే పెట్టేసి ఈ కాలర్ని నేను స్టిచ్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి ఘాటు మీద అంటే డ్రెస్కి నెక్ దగ్గర పెట్టిన ఘాటు ప్లస్ ఈ కాలర్కి ఘాటు పెట్టాం కదా మిడిల్కి, ఈ రెండు ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసేసుకొని పాదం గ్యాప్ తోటి ఫస్ట్ కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ షోల్డర్కి వచ్చేసి బ్యాక్ వైపుని చూసేటట్టుగా మళ్ళించుకోవాలి. ఓకేనండి, ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి ఇక్కడికి వచ్చేసరికి ఏం చేసేస్తున్నాను, మళ్ళీ ఇప్పుడు మిగిలిన సగభాగాన్ని కుట్టుకోవడమేనండి. చూడండి ఇప్పుడు వచ్చేసి మళ్ళీ క్లాత్ని ఈ విధంగా రివర్స్ చేసేసుకొని ఇప్పుడు అప్పుడు మనకి కాలర్ కింద ఉందన్నమాట. ఓకేనండి, ఇటువైపు మిగతా సగం కుట్టాలంటే కాలర్ కింద వైపున ఉంటుంది, డ్రెస్ క్లాత్ వచ్చేసి పై వైపుకి వస్తుంది అనమాట. మళ్ళీ ఇటువైపున కూడాను మిడిల్ నుంచి స్టార్ట్ చేసాము, పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నామండి. ఓకేనండి, ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ కాలర్ నెక్ స్టిచ్ చేసేటప్పుడు షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్కి ఖర్చు ఉంటుంది కదా, అటు ఇటు ఒక చిన్న కట్టు ఇవ్వండి, దగ్గరగా కాదండి, అటు ఇటు ఒక చిన్న కట్టు పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ ఏ విధమైన ముడతలు రావన్నమాట. ఓకేనండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా, రెండు వైపులా కూడాను ఇది స్టిచ్ చేసామన్నమాట. ఇప్పుడు చూడండి దీనికి ఇంకా నెక్కి పట్టీ స్టిచ్ చేయాలి. ఓకేనండి, నెక్కి పట్టీని ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాము. ఓకేనండి, ఇంతవరకు క్లియర్ కదా. ఇప్పుడు దీన్ని వచ్చేసి పక్కన పెట్టేద్దాం. చూడండి ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం వచ్చేసి ఒక స్ట్రైట్ పీస్ తీసుకుందామండి. ఒక వన్ ఇంచ్ వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ తీసేసుకుంటే సరిపోద్ది. నేను ఇక్కడ వచ్చేసి స్ట్రైట్ పీసే కదా అనేసి నేను ఫాస్ట్ ఫార్వర్డింగ్లో పెట్టేస్తానండి. నేను వచ్చేసి అందాజుగా తీసుకున్నానండి. వన్ ఇంచ్ కంటే నాకు ఎక్స్ట్రానే ఉందన్నమాట. మీరు వచ్చేసి ఒక వన్ ఇంచ్ వెడల్పుతోటి తీసేసుకుంటే సరిపోద్ది. నాకు తెలిసి ఇది ఒకటిన్నర ఒకటి పావు ఇంచు వరకు ఉండొచ్చు అండి నేను తీసుకున్న ఈ క్లాత్. ఓకేనా? ఒక పీస్ కట్ చేసుకున్నాను, సేమ్ అది ఎంత ఉందో అంతే వెడల్పుతోటి ఇంకొక పీస్ కూడా కట్ చేసేసుకుంటున్నా. చూడండి, కట్ చేసుకున్న తర్వాత ఒకవైపున పట్టీని ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలండి. చూడండి, ఈ రెండింటిని జాయిన్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ విధంగా జాయిన్ చేసేసుకొని ఇప్పుడు ఇది కొంచెం పట్టి వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేస్తున్నాను. మీరు వన్ ఇంచ్ వెడల్పుతోటి కనుక పట్టి క్లాత్ని తీసుకుంటే స్ట్రైట్ పీస్ పావు ఇంచు ఫోల్డ్ చేస్తే సరిపోద్దండి. ఓకేనా? ఒకవైపున మాత్రమే ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా నేను వచ్చేసి క్లాత్ ఎక్కువ ఉంది తీసుకున్నాను, ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటున్నానండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఒకవైపున ఫోల్డ్ చేసాము, ఇంకో వైపున ఫోల్డ్ చేయలేదు కదా. ఇప్పుడు ఏ వైపు ఏ వైపునైతే మనం ఫోల్డ్ చేయలేదో ఆ భాగాన్ని పై వైపు నుంచి ఒరిజినల్ వైపు నుంచి నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలండి కుట్టుకోవడం. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి మనం ఫోల్డ్ చేయకుండా నార్మల్గా ఉన్న పార్ట్ అనమాట. ఈ విధంగా పై వైపున పెట్టేసుకుని గమనించండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే, అంటే ఆ కాలర్ అక్కడ నెక్ ఉంది కదా, ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంది కదా, ఆ పట్టీ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఈ క్లాత్ని ప్లేస్ చేసేసుకుని, అంటే తర్వాత మనం ఫోల్డ్ చేయాలన్నమాట దాని లోపలికి, అందుకోసమనండి. మూలం దగ్గర కూడా ఒకసారి మార్క్ చేసేసుకుని పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నాను. మూల దగ్గర కంటే రాకముందే చూడండి క్లాత్ని నేను ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్ట్రైట్ పీసే తీసుకున్నానండి. ఓకేనా? మనం ఇప్పుడు తీసుకున్నది స్ట్రైట్ పీసే. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఇంకో వైపుకి మళ్ళీ ఇచ్చేసుకోవాలి. ఎక్కడి వరకు అయితే ఘాటు పెట్టుకున్నామో అక్కడ వరకు వచ్చి సూది దింపాలండి. ఓకేనా? అక్కడ వరకు వచ్చి సూది దింపి పాదం ఎత్తి మళ్ళీ జరుపుకోవాలన్నమాట. ఓకేనండి? చూడండి, ఈ విధంగా పాదం జరిపి మళ్ళీ నిదానంగా కుట్టుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఈ విధంగా అంటే క్లాత్ జరిగిపోకుండా నిదానంగా సరి చూసుకుని కుట్టుకుంటూ రావాలి. ఇంకా కాలర్ దగ్గరకు వచ్చేసరికి కూడాను కాలర్ని వెనక వైపుకి జరిపేసుకొని చూడండి, నార్మల్గా చుట్టూ రౌండ్ కాలర్ ఉన్న భాగానికి కూడాను నార్మల్గా స్టిచ్ చేసుకుంటూ రావడమేనండి. ఇక్కడ గమనించవలసింది షోల్డర్ పార్ట్ ఉంది కదా, జాయిన్ చేసాము, ఆ కుట్టు తర్వాత కుట్టే ప్రతి చోట కూడాను half inch half inch gap ఇచ్చుకుంటూ ఫ్రిల్ పెట్టేయడమే. ఓకేనండి, అర్థమైందా? షోల్డర్ కుట్టుంది కదా, దాని తర్వాత ఈ పట్టీని స్టిచ్ చేయాలంటే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఫ్రిల్ పెట్టేసుకుంటూ వస్తే సరిపోద్ది అనమాట. ఓకేనండి, నేను వచ్చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఫ్రిల్ పెట్టేస్తున్నాను.
ఓకేనా? ఆల్రెడీ హాఫ్ కాలర్ని కుట్టేసాము, దానిపైన మళ్ళీ ఈ పట్టీని స్టిచ్ చేస్తున్నామండి. నార్మల్గా రౌండ్ నెక్ కుట్టినట్టే, కొంచెం రౌండ్ పార్ట్ ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్, అందుకని ఫ్రిల్స్ ఇచ్చేస్తే మనకి పర్ఫెక్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఇది స్ట్రైట్ పీస్ కాబట్టి. ఓకేనా? ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఎక్కడ ఫ్రిల్ ఇవ్వాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడు మనం కుట్టే పట్టీని ఎక్కడ ఫ్రిల్ పెట్టాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మూల దగ్గరకు వచ్చేసరికి మార్క్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. మూలకు దగ్గరగా వచ్చినప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రిల్ ఇచ్చేయాలన్నమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఆ మూల దగ్గరకు వచ్చేసరికి సూది దింపి పాదం ఎత్తాలండి. ఓకేనా? సూది దింపకుండా పాదం ఎత్తకూడదు. ఓకేనా? సూది దింపి పాదం ఎత్తేసి మళ్ళీ మన వైపుకి మళ్ళీ ఇచ్చేసుకొని మళ్ళీ పాదం దించి మళ్ళీ పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమే. ఓకేనండి? చూడండి, చివరికి వచ్చేసరికి ఒక రబ్ ఇచ్చేయడమే. ఓకేనా? ఇక్కడ చూడండి, ఎక్సెస్ క్లాత్ అంతా ఉంటేను అదంతా కూడా నేను కట్ చేసేసానండి. ఇంకా నెక్ దగ్గర రౌండ్ తిరిగే చోటు వచ్చేసి కాలర్ దగ్గర కొన్ని కట్ ఇచ్చేస్తే సరిపోద్ది అనమాట. ఇదిగో ఇక్కడ ఇది ఇది మూలలు అనమాట. ఇవి వచ్చేసి మూలలండి. మూలలు షోల్డర్ ఉంది కదా, షోల్డర్కి అటువైపున ఇటువైపున ఖర్చు ఉంది కదా, ఆ రెండు చోట్ల కూడా కట్ ఇవ్వాలండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా పైనుంచి ఒక అనకుట్టు వేస్తాననేది గమనించండి. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా మన రైట్ హ్యాండ్ వైపుకి మళ్ళీ చేసుకొని పైనుంచి ఒక అనకుట్టు వేసుకుంటూ రావడం. ఇక్కడ మూల దగ్గరకు వచ్చేసరికి సూది దింపితే సరిపోద్దండి. అక్కడ ఆ ఫ్రిల్ అట్లాగే వదిలేయడమే, స్ట్రైట్గా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావడమే. ఇక్కడ చూడండి, ఈ కాలర్ని అట్లా జరుపుకొని లోపల వైపున ఉందా, లోపల వైపున కుట్టేసాం కదండి ఈ పట్టి, దానిపైన కూడా అనకుట్టు వేసుకుంటూ రావడమేనండి. తర్వాత కూడా ఒక రెండు కుట్లు వేస్తాను, అది ఎక్కడ పడతాయి అనేది గమనించండి. ఓకేనా? ఇప్పుడు కాలర్ని జరుపుకొని పట్టీ మీద మాత్రమే అనకుట్టు వేస్తున్నాను. ఓకేనండి, పట్టీ కుట్టాను కదా, ఆ పట్టీకి మాత్రమే. ఇక్కడ నిదానంగా గమనించండి. ఈ కాలర్ని కట్ చేసి స్టిచ్ చేసుకోవడం చాలా సింపుల్. కొంచెం నిదానంగా గమనిస్తే మీకే అర్థమవుతుందండి. అందుకోసమే నేను చాలా నిదానంగా అంటే నిదానంగా చూపిస్తున్నాను. ఓకేనా? చూడండి, ఈ విధంగా నిదానంగా అనకుట్టు వేసుకుంటూ రావడమే. ఓకేనండి. ఇక్కడ మూలల దగ్గర ఫ్రిల్ వచ్చింది కదా, అక్కడ స్ట్రైట్గానే కుట్టుకుంటూ వచ్చేయడమేనండి. ఈ పైనుంచి వేసి అనకుట్టు వచ్చేసి స్ట్రైట్గా కుట్టేసుకుంటూ రావడమే. అక్కడే మనం అటు ఇటు పక్కకు జరపాల్సిన అవసరం ఏమీ లేదు, పైనుంచి వేసి అనకుట్టు కాబట్టి ఇది. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేస్తాం అన్నమాట ఈ పట్టీని. అదే విధంగా అనేది చూడండి. ఓకేనండి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఈ స్టార్టింగ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలన్నమాట. లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ పట్టీని కూడా ఆ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టార్టింగ్ ఒక అనకుట్టు వేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి చివరిన ఒక కుట్టు వేస్తున్నాను. చివరిన ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ పాదం గ్యాప్ తోటి లేదా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఒక కుట్టు వేసేస్తే సరిపోద్ది. లేదా హెమ్మింగ్ చేసుకునే పడితే మీ ఇష్టం అనమాట. ఇక్కడ చూడండి, ఈ మూలల దగ్గరకు వచ్చేసరికి సూది దింపి పాదం ఎత్తి మళ్ళీ క్లాత్ని ఈ విధంగా మళ్ళించుకోవాలి. ఇక్కడ గమనించండి, ఇప్పుడు కుట్టేది స్ట్రైట్గా కుడుతున్నాం మన కుట్టుని, అంటే మనం పట్టిన లోపలికి ఫోల్డ్ చేసాం కదా, ఇప్పుడు కాలర్ మీద కుట్టు పడుతుంది. కాలర్ లోపల ఖర్చు ఉంది కదా, అది వచ్చేసి కింద వైపుకి చూడాలి, కాలర్ వైపుకి చూడకూడదు. ఓకేనండి. అది వచ్చేసి కిందకి చూడాలండి. ఓకేనండి. అంటే కిందకంటే డ్రెస్ వైపుకి చూడాలి, అది ఒకటి గమనించుకోండి. ఆ విధంగా మళ్ళించుకొని ఖర్చుని పైనుంచి కాలర్ పైనుంచి కూడా ఒక అనకుట్టు వేసుకుంటూ రావడమే. ఓకేనండి. ఇట్లా వేయడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావడమే. చూడండి, ఇప్పుడు వచ్చేసి కాలర్ చివరికి వచ్చేస్తుందండి. కాలర్ చివరికి వచ్చేసి అనకుట్టు వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకొచ్చేసి నార్మల్ నెక్కి వచ్చేస్తుంది. చూడండి, నెక్ చివరిన కూడాను ఆ పట్టిని లోపలికి ఫోల్డ్ చేసుకొని చివరిన ఒక అనకుట్టు వేసుకుంటూ రావడమే. ఈ మూల దగ్గరకు వచ్చేసరికి సూది దింపాలండి. సూది దింపి పాదం ఎత్తి మన వైపుకి తిప్పుకోవాలా. చూడండి, ఓకేనా. ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ సూది దింపి పాదం ఎత్తాలి. ఖచ్చితంగా ఆ మూలలు వచ్చేసి పట్టి కుట్టిన తర్వాత కట్టివ్వాలండి, లేదా కట్టివ్వకపోతే మనకు పర్ఫెక్ట్ షేప్ రాదు. చివరి వైపున ఎక్సెస్ క్లాత్ని కూడాను లోపలికి ఫోల్డ్ చేసేసుకుని చివరి వరకు ఒక కుట్టు వేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా నిదానంగా ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనండి. మీకు దీని తర్వాత వేసే కుట్టు ఇష్టం లేదనుకుంటే హెమ్మింగ్ చేసేసుకోండి. నేనైతే మళ్ళీ ఒక హాఫ్ ఇంచు లోపల పట్టీకి నేను హెమ్మింగ్ చేయట్లేదు కాబట్టి ఒక హాఫ్ ఇంచు గ్యాప్ తోటి మళ్ళీ కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. అంటే కింద మనము లోపల వేసిన పట్టి హాఫ్ ఇంచు వెడల్పు ఉంది కాబట్టి మళ్ళీ ఆ పట్టీకి చివరిగా కుట్టు పడుతుందండి. ఓకేనా. చూసారు కదా, ఈ విధంగా. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఆ పట్టీని ఏ విధంగా స్టిచ్ చేస్తాననేది చూడండి. ఓకేనా. చూడండి, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ ఇంకో కుట్టు స్టిచ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఓపెన్ పార్ట్ కాబట్టి స్టార్టింగ్ నుంచి ఆ ఓపెన్ పార్ట్ని క్లోజ్ చేసేసి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నాను. హాఫ్ ఇంచ్ గ్యాప్ అంటే నాకు లోపల ఉన్న పట్టి హాఫ్ ఇంచ్ వెడల్పు ఉంది కాబట్టి కుడుతున్నానండి. మీరు వన్ ఇంచ్ వెడల్పు తీసుకున్నప్పుడు మీకు పావించు వెడల్పుతోనే పట్టి వస్తుంది. అప్పుడు మీరు ఆ పావించు వెడల్పుతోటి పావించు పట్టి ఉంది కదా, ఆ పట్టి మీద కుట్టుపడాలి. ఓకేనా. పట్టి కాకుండా పట్టిని దాటి కుట్టుపడితే మనకు అది పట్టి ఓపెన్ అయిపోద్ది లోపల. అందుకోసం ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చేసరికి కూడాను ఈ నెక్ దగ్గర వేసే కుట్టు వచ్చేసి కాలర్ మీద మళ్ళీ ఒక పాదం గ్యాప్ తోటి వేస్తున్నాను. నెక్ కాలర్ కాలర్ ముందంతా వేసింది ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వేసేది ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నాను. అంటే కాలర్ మీద ఇంకో కుట్టు వేస్తున్నాను పాదం గ్యాప్ తోటి. చూడండి, ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ వస్తే మంచి ఫినిషింగ్ ఉంటుందండి. అందుకోసం చూడండి, ఈ విధంగా ఇక్కడికి వచ్చేసరికి పాదం గ్యాప్ కదా, మళ్ళీ ఇక్కడ ఈ క్లాత్కి వచ్చేసరికి లోపల పట్టి వచ్చేసి మనకి ఎంత ఉంది, హాఫ్ ఇంచ్ కదా, ఇక్కడ వచ్చేసి half inch half inch gap తోటి కుట్టుకుంటూ వస్తున్నాను. మూల దగ్గరకు వచ్చేసరికి సూది దింపి పాదం ఎత్తి మళ్ళీ రివర్స్ చేసేసుకోవాలి. మన వైపుకి తిప్పుకొని కుట్టుకుంటూ రావాలండి. చివరి వైపుకి వచ్చేసరికి ఒక రబ్ ఇవ్వాలి, ప్లస్ పై వైపుకి ఓపెన్ ఉంది కాబట్టి అది కూడా క్లోజ్ చేయాలన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చూడండి ఎంత ఫినిషింగ్ వచ్చిందో. ఈ టాప్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో తొందరలోనే అప్లోడ్ చేస్తానండి. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి, thank you for watching. నా వీడియో కనుక మీకు యూజ్ అయిందంటే నలుగురికి షేర్ చేయండి. చివరి వరకు చూసినట్లయితే ఖచ్చితంగా నలుగురికి షేర్ చేయండి. ఓకేనండి, thank you అండి, thank you for watching, bye. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకేనా, ఇక్కడ చూడండి ఈ కాలర్ అంతా స్టిచ్ చేశాను అనమాట. కాలర్ వైపున ఆ క్లాత్ ఉంది కదా, ఆ పట్టీ క్లాత్ అండి అది. మీకు అది కూడా కనిపించకూడదంటే అక్కడ హెమ్మింగ్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఓకేనా, చూడండి ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇవి వచ్చేసి ఒక కాలేజ్ పాప అని చెప్పాను కదా, ఒక మూడు సెట్లు కుట్టమన్నారండి. ఓకే, ఒక మూడు సెట్లు అనమాట. అందులో ఒక రెండు వచ్చేసి కట్ చేసేసుకుని స్టిచ్ చేశాను అనమాట. ఓకే ఓకేనండి. వాటిలో వచ్చేసి కాలర్ నెక్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు చూసారు కదా, కట్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను చూడండి.